Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ అనే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇది వైజాగ్లో సిరిపురం జంక్షన్ దగ్గర అయితే రెస్టారెంట్ ఉంటుంది. వైజాగ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన రెస్టారెంటే. బట్ నేనైతే ఫస్ట్ టైం అయితే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాను. ఇది కూడా మా పాప చెప్పినంత వరకు నాకు నిజంగా తెలియదు. మా పాప యూట్యూబ్ వీడియోలు చూసినప్పుడు చూసిందంట. ఇంక అప్పటి నుంచి కూడా అమ్మ నన్ను ట్రైన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళని చెప్పేసి ఒకటే గోల. ఇంకా ఫైనల్గా అయితే మేము ట్రైన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇందులో మాకు తెలిసిన వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు. ఇంకా మాకు ఆ ఇబ్బంది కూడా లేదు. ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేసిన కొత్తలో ఏంటంటే అస్సలు ఖాళీనే ఉండేది కాదంట. ఒకవేళ మనం రేపు వెళ్దాము అనుకుంటే ఈ రోజు బుక్ చేసుకుంటేనే మనకు దొరికేదంట. అంత రష్గా అయితే ఉండేది. బట్ ఇప్పుడైతే అంత అవసరం అయితే లేదండి. మనం ఎనీ టైం ఎప్పుడైనా వెళ్ళచ్చు, ఫ్రీగానే ఉంది. ఇంకా విషయం అలా పక్కన పెడితే లోపలికి వెళ్ళి అంబియన్స్ చూస్తే మొత్తం ట్రైన్ థీమే. మా ప్రతి దగ్గర కూడా ట్రాక్స్ అయితే ఉన్నాయి. ప్రతి దగ్గర కూడా ఇంకా ప్లాట్ఫారం నేమ్స్ అయితే ఉన్నాయి. మొత్తం ట్రైన్ థీమ్ అలా దించేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఆర్డర్ తీసుకోవడానికి వచ్చారు కదా, అతనే మా డాడీ. మా డాడీని అడుగుతున్నాను అనమాట, ఏమని అంటే డాడీ ఇక్కడ ఏం బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నాను. అంటే అతను ఏమన్నారంటే అమ్మ ఇక్కడ చికెన్ వింగ్ బిర్యానీ బాగుంటుంది, ఇంకా నాటుకోడి పులావ్ ఒకటి బాగుంటుంది అని చెప్పేసి అయితే అన్నారు. సర్లే అని చెప్పేసి ఆ రెండు అయితే మేము ఆర్డర్ ఇచ్చాము. ఇంకా స్టార్టర్ కింద ఏంటంటే చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. అయితే మనకి ఫుడ్ వచ్చే ముందు ఏంటంటే మన ప్లాట్ఫారం దగ్గర లైట్స్ అనేవి వెలుగుతుంది, గ్రీన్ లైట్ అనేది వెలుగుతుంది. ఇంకా మనకి ఫుడ్ వచ్చేస్తుందని దానికి అర్థం. ఇంకా ఆ లైట్స్ని చూసి మా పాప అయితే ఫుల్ అరుపులు, పాప బాబు కూడా ఫుల్గా అరుస్తున్నారు, అమ్మ ట్రైన్ వస్తుంది ట్రైన్ వస్తుంది అని చెప్పేసి. మా పిల్లలే కాదు మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇది కొత్తది కదా, అంటే రెగ్యులర్గా వెళ్ళిన రెస్టారెంట్ కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నది కదా. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి not bad అనే చెప్పాలి, పర్వాలేదు. మేమైతే ఫస్ట్ చికెన్ లాలీపాప్స్ అయితే తీసుకున్నాం కదా, అవి ప్లేట్కి సిక్స్ అయితే వచ్చాయి. అయితే ప్ర మేము వెళ్ళిన ప్రతి రెస్టారెంట్లో కూడా మా అబ్బాయి చాలా బాగా తింటాడు. అసలు ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటాడు. ఈ ఏజ్ నుంచి కూడా ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా ఆ స్టాఫ్ కూడా మా అబ్బాయిని అలా చూస్తూనే ఉంటారు. బట్ ఈ రెస్టారెంట్లో అయితే మా అబ్బాయి అస్సలు ఫుడ్ అనేది సరిగ్గా తినే తినలేదు. సరిగ్గా ఏంటి అసలు తినలేదనే చెప్పాలి. చిన్నపిల్లలు కదా, ట్రైన్స్ ఇవి చూసి ఆనందంలో తినలేదో లేకపోతే ఇంకేంటో అన్నది అస్సలకి అర్థం కాలేదు. ఇంకా లాలీపాపే కాదు, ఇంక బిర్యానీ అయితే అస్సలు చెప్పక్కర్లేదు, ఇంకా ముట్టైనా ముట్టలేదు, అలాగైతే తిన్నాడు. సరేలే అని చెప్పేసి ఆడికి మరి ఇంక ఇష్టం లేనప్పుడు ఇంకెందుకులే అని చెప్పేసి మేము కూడా వదిలేసాము. తర్వాత వేరే స్టార్టర్ కూడా వచ్చింది. మాకు ఈ రెండు స్టార్టర్స్ ఇంకా టూ బిర్యానీస్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువైపోయాయి, అస్సలు తినలేకపోయాము. నాటుకోడి పలావ్ ఏంటంటే మేము ఒక స్పూన్ మాత్రమే టేస్ట్ చేసి మిగతాది ప్యాక్ చేయించేసి మేము ఆటో డ్రైవర్కి అయితే ఇచ్చేసాము. ఎందుకంటే ఫుడ్ అనేది మనం వేస్ట్గా పాడేయడం కన్నా నెక్స్ట్ డే తిన్నాక, నెక్స్ట్ డే అసలు హోటల్లో బిర్యానీ నెక్స్ట్ డే మనం ఉంచుకొని తిన్నా కూడా మేమైతే ఎప్పుడు ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. ఇంకా ఆన్ the వేలోనే ఇంకా ఆటో డ్రైవర్కి అయితే ఇచ్చేసాము. ఇక్కడ నేను ఏంటంటే నాకు బిర్యానీతో ఆనియన్స్ కంపల్సరీగా ఉండాలండి. నిజంగా నాకు బిర్యానీ ఇంకా చపాతీతో అయితే ఆనియన్స్ అయితే కంపల్సరీగా నేను తింటాను. ఆనియన్స్ అయితే పెట్టలేదని చెప్పేసి నేనైతే అతన్ని అడుగుతున్నాను. అప్పుడు అతను ఒక త్రీ అయితే తీసుకుని వచ్చారు. చక్కగా బిర్యానీ అనే కాంబినేషన్గా ఆనియన్ అయితే కంపల్సరీగా ఉండాలి కదా, అలాగైతే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా నాటుకోడి పలావ్ అయితే చూసారా, ఒక్క స్పూన్ మాత్రమే తిన్నాము అక్కడ, అసలు తినలేకపోయాము. లాస్ట్లో స్వీట్ అయితే అమ్మాయి స్వీట్ బాగుంటుంది అని చెప్పేసి ఆ డాడీ అయితే స్వీట్ తెప్పించారు. ఈ స్వీట్ కూడా ఓకే ఓకే లాగా అనిపించింది. నిజం చెప్తున్నాను, అంతగా అయితే స్వీట్ కూడా నాకు నిజంగా చెప్పాలంటే స్వీట్ అయితే నాకు అస్సలకే నచ్చలేదు. మెయిన్ కోర్స్ ఇంక స్టార్టర్ ఓకే కానీ స్వీట్ అయితే అంతగా బాగాలేదు. ఇంక మేము తినేసి ఇంకా లాస్ట్లో ఏంటంటే మొత్తం అనేది నేను వీడియో అయితే తీస్తున్నాను. మా పిల్లలు అది ఆడుకుంటున్నారు అక్కడ. ఇంకా మా డాడీ అయితే మరుసటి రోజు అమ్మ ఫుడ్ ఎలా ఉంది అని చెప్పేసి అయితే ఫోన్ చేశారు. పర్లేదు డాడీ అని చెప్పేసి అన్నాము. ఈ రెస్టారెంట్కి పిల్లల్ని తీసుకొని వస్తే వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. నిజంగా చిన్న చిన్న ట్రైన్లు, మనం కూర్చున్న ప్లాట్ఫారం దగ్గరికి ఫుడ్ వచ్చేటప్పుడు లైట్స్ అవి వెలగడం చూసి వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఏ ప్లేస్లోనైనా కానివ్వండి, మనకు తెలిసిన వాళ్ళు ఉంటే మనకి చాలా బెనిఫిట్స్ అనేవి వస్తాయి. నిజంగా అది రెస్టారెంటే కానివ్వండి, హాస్పిటలే కానివ్వండి, వాటెవర్ ఏదైనా కానివ్వండి, చాలా బెనిఫిట్స్ అయితే వస్తాయి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.